దివ్యాంగులకు అవసరమైన స్కూటీలు, battery walkers, battery cycles, laptop, five G phone వంటి ఉపకరణాలను కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం పంపిణీ చేసిందన్నారు. ఈ సందర్భంగా కోరుట్ల పట్టణంలో గల జువ్వాడి కృష్ణారావు స్వగృహం జువ్వాడి భవనంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు జువ్వాడి కృష్ణారావు దివ్యాంగులకు ఉపకరణ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, జగిత్యాల జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్లు దివ్యాంగుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, దివ్యాంగులు ఆత్మగౌరవంతో జీవించాలనేదే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని ఆయన అన్నారు. ఉచిత ఉపకరణాలు, scooty, battery walkers, battery cycle పంపిణీ వారి జీవితాలు మార్పు తీసుకొస్తుందని, దివ్యాంగులు సమాజంలో ఎదగాలని కోరుకుంటున్నారని ఆయన అన్నారు. ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయిలో సక్రమంగా అమలవుతున్నాయని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి త్వరలోనే లబ్ధి చేకూరేలా మరిన్ని ఉపకరణాలను పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. దివ్యాంగుల అవసరాలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను రూపొందిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జువ్వాడి కృష్ణారావుతో పాటు దివ్యాంగుల జిల్లా అధ్యక్షులు అజీజ్, కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్, ఉపాధ్యక్షులు నయీం, నాయకులు రిజ్వాన్ పాషా, చిట్యాల లక్ష్మీనారాయణ, తెడ్డు విజయ్, వెంకటస్వామి, ఒడ్నాల శ్రీనివాసరావు, ముజ్జు, కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలు, ఉపకరణాలు పొందిన లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మన జిల్లాకు చెందినటువంటి లక్ష్మణ్ కుమార్ గారు మన కోరుట్ల నియోజకవర్గానికి నలభై ఒక్క మందికి లబ్ధిదారులకు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే స్కూటీలు ఏదైతే ఉందో మన నియోజకవర్గానికి ఇరవై రెండు రావడం జరిగింది. బ్యాటరీ సైకిల్స్ ఏమో ఏడు, అదేవిధంగా వీల్ చైర్స్ ఎనిమిది, ల్యాప్టాప్లు మూడు, ఒకటి I five G phone ఒకటి రావడం జరిగింది. దా మొత్తం నియోజకవర్గంలో జిల్లాకు మొత్తం నూట ఇరవై తొమ్మిది శాంక్షన్ అయితే మన కోరుట్ల నియోజకవర్గానికి నలభై ఒకటి శాంక్షన్ చేసినటువంటి ఏదైతే మంత్రివర్యులు ఉన్నారో మా కోరుట్ల నియోజకవర్గంకు శాంక్షన్ చేసినందుకు లక్ష్మణ్ కుమార్ గారికి మా కోరుట్ల దివ్యాంగుల పక్షాన నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా ఇతరత్ర దివ్యాంగులు అవసరం ఉన్న వాళ్ళు ఉంటే మళ్ళా కూడా నెక్స్ట్ ఒక రెండు నెలల తర్వాత, మూడు నెలల తర్వాత మళ్ళా మంత్రి గారు చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా వాళ్ళకి అర్హులైన వాళ్ళలో ప్రతి ఒక్కరికి ఇచ్చే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మా తెలంగాణ ప్రభుత్వం ఇవన్నీ దివ్యాంగులను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కూటీలు కావచ్చు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ముఖ్యమంత్రి గారికి, మా జిల్లా ఏదైతే రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎన్నోసార్లు లోన్కు, బండికి, రేషన్ కార్డుకు మస్తు అప్లికేషన్ చేసిన, ఎప్పుడు తెలంగాణ ప్రభుత్వం నాకు ఏది రాలేదు. నాకు ఇప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. నా పెళ్ళయి పదిహేను సంవత్సరాలు అవుతుంది. నాకు నా పిల్లలకు రేషన్ కార్డు వచ్చింది, మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి. ఇదే ఫస్ట్ సారి కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్లై చేసినాక మూడు నెలలకే నాకు బండి వచ్చుడు, లక్ష ఇరవై వేల బండి వచ్చినందుకు నాకు ఎంతో చాలా సంతోషం అనిపిస్తుంది. మా భార్యకు మాటలు రావు. మేము ఇద్దరం ఎటన్నా పోయేటందుకు మాకు మంచి ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి గారికి, అడ్లూరి లక్ష్మణ్ గారికి, మన సార్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఒక్క నువ్వు
నేను డిగ్రీ చదువుతున్నా. నాకు కాలేజ్కి పోవడానికి ఇబ్బంది అవుతుందని నాకు స్కూటీ ఇచ్చింది. చాలా ఆనందంగా ఉంది.
ముఖ్యమంత్రి గారు
ముఖ్యమంత్రి గారికి
ఒక్క నిమిషం ఆగు. కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
సంతోషం.